నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ సంబంధించి జాగ్రఫీలోని థర్డ్ లెసను భూస్వరూపాలు, ఈ యొక్క లెసన్కి సంబంధించి మూడు భాగాలుగా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ప్రతిదీ కూడా నేర్చుకుంటూ ఉన్నాం. ఒక్కొక్క భాగానికి 50 బిట్స్ చెప్పిన మనం ఇప్పటివరకు 150 బిట్స్ చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ విభాగంలో నాలుగో భాగంలో ఉన్నాం. ఇప్పుడు ఈ నాలుగో భాగంలో 75 సంబంధించి బిట్స్ ఇప్పుడు నేర్చుకుందాం. ఈ వీడియోలు టెక్స్ట్ బుక్ నుండి తీసుకుని, తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ నుండి తీసుకుని పాయింట్ మిస్ కాకుండా మీకు ప్లేలిస్ట్లో మైండ్ మ్యాపింగ్ రూపంలో ఉంచడం జరిగింది. ఈ అన్ని అంశాలని కూడా ప్రతి పాయింట్ ఇంపార్టెంటే కాబట్టి జాగ్రత్తగా క్రోడీకరించి మీకు అందిస్తున్నాం. ఎంత కూడా మీకు వీడియోల రూపంలో ఫ్రీ సర్వీస్గానే ఇవ్వడం జరుగుతుంది. మేము మీ నుండి ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి అంటే ఒక చిన్న లైక్ మాత్రమే. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇక్కడ ఏ భూకంప శాస్త్ర ప్రభావం వల్ల తీర ప్రాంత శిలల ఎత్తు 16 మీటర్లు పెరిగింది? అలస్కా భూకంపం. ఈ అలస్కా భూకంప ప్రభావం వల్ల తీర ప్రాంతంలో శిలల యొక్క ఎత్తు 16 మీటర్లు పెరిగింది. ఎప్పుడొచ్చింది అలస్కా భూకంపం అంటే 1899లో రావడం జరిగింది. ఆల్జీరియా భూకంపం వల్ల ఎంత మేర ప్రదేశం నాశనం అయ్యింది? 40 కిలోమీటర్ల వ్యాసార్థం గల ప్రదేశం నాశనమయ్యింది. ఉపరితలంలో 3 మీటర్ల వరకు పగుళ్ళు అనేవి ఏర్పడ్డాయి. ఈ ఆల్జీరియా భూకంపం ఎప్పుడు సంభవించింది అంటే 1954లో సంభవించింది. తరంగాలను ఎన్ని రకాలుగా వర్గీకరించవచ్చు? రెండు రకాలు. అవి శరీర తరంగాలు, ఉపరితల తరంగాలు. శరీర తరంగాలు తిరిగి ఎన్ని రకాలుగా వర్గీకరించబడ్డాయి? రెండు రకాలు, ప్రాథమిక తరంగాలు, ద్వితీయ తరంగాలు. శిలలను ముందుకు వెనుకకు కదిలేటట్లు చేసే తరంగాలు ఏంటి? ప్రాథమిక తరంగాలు. ఉపరితలం గుండా పయనించే తరంగాలు ద్వితీయ తరంగాలు లేదా ఉపరితల తరంగాలు అని చెప్పవచ్చు. ఎల్ తరంగాలు ఆర్ తరంగాలకు గల పేరేంటి? ఉపరితల తరంగాలు. ఉపరితల తరంగాలు నాభి గుండా పయనించిన కంపన తరంగాల కంపన పరిమితి నిమిషానికి ఎన్నిసార్లు ఉంటుంది? నిమిషానికి కంపన పరిమితి అనేది 200 సార్లు ఉంటుంది. సునామీ ప్రభావం వల్ల ఉపరితల కెరటాలు ఎంత ఎత్తు వరకు చేరుతాయి? 2.5 మీటర్ల ఎత్తు వరకు పెరుగుతాయి. బహిర్గత బలాలు అనేవి ఎక్కడ పనిచేస్తాయి? భూ ఉపరితలం మీద.
అన్ని బహిర్గత బలాలకు కావలసిన శక్తి ఎక్కడ నుండి లభిస్తుంది? సూర్యుని నుంచి లభిస్తుంది బహిర్గత బలాలకు కావలసిన శక్తి. శిలా శైథిల్యం అనగా శిలలు సహజ స్థితిలో విచ్ఛిన్నం చెందడాన్ని శిలా శైథిల్యం అంటారు. క్రమక్షయ రవాణాకు కావలసిన ముడి పదార్థాలను అందించేది శిలా శైథిల్యం. వికోశీకరణం అనే పదం ఏ భాషా పదం? ఇది లాటిన్. వికోశీకరణం అనగా శిలలు విచ్ఛిత్తి కావడం. వికోశీకరణ ప్రక్రియలు ఎన్ని? 4. అవి శిలా శైథిల్యం, పదార్థ రాశినాశనం, క్రమక్షయం, నిక్షేపణం. భూస్వరూపాలు ఏర్పడే విధానంలో మొదటి ప్రక్రియ శిలా శైథిల్యం. సాధారణ శిలా శైథిల్యం ఎక్కడ సంభవిస్తుంది? ఖనిజాలకు తేమ అందుబాటులో ఉండే ప్రాంతాలలో సాధారణ శిలా శైథిల్యం సంభవిస్తుంది. శిలా శైథిల్య రకాలు 3 ఉన్నాయి. అవి భౌతిక శిలా శైథిల్యం, రసాయనిక శిలా శైథిల్యం, జీవ సంబంధ శిలా శైథిల్యం. భౌతిక శిలా శైథిల్యం ఎన్ని రకాలుగా ఉంటుంది? 4 రకాలు. అపదళనం, పీడన విముక్తి, మంచుచర్య, బ్లాకులుగా విడిపోవడం. అపదళనం అనగా ఉష్ణోగ్రత లేదా తేమ కారణంగా శిలలు పైపొర పగిలిపోవడాన్ని అపదళనం అంటారు. అపదళనం ఎక్కడ సంభవిస్తుంది? ఉష్ణ ఎడారులు, ఆర్ద్ర సమశీతోష్ణ ప్రాంతాలలో సంభవిస్తుంది. భౌతిక శిలా శైథిల్యంలో యోసోమైట్ జాతీయ పార్కు ఏ రకమైన శైథిల్యానికి ఉదాహరణగా చెప్పబడింది? అపదళనం. యోసోమైట్స్ జాతీయ పార్కు ఎక్కడ ఉంది? అమెరికాలో ఉంది. హిమని నదాలు అవక్షేప శిలల బరువు ఒత్తిడి తొలగి బీటలు ఏర్పడి పైపొర విచ్ఛిన్నం కావడాన్ని ఏమంటారు? పీడన విముక్తి అంటారు. మంచు చర్య అనగా శిలల పగుళ్ళలో చేరిన నీరు గడ్డకట్టినప్పుడు ఒత్తిడికి బద్దలైపోవడమే మంచు చర్య. మంచు చర్య ఎక్కువగా ఏ ప్రాంతంలో సంభవిస్తుంది? ఆర్కిటిక్ ప్రాంతంలో. శిలలు వేడెక్కి చల్లబడడం వల్ల శిలలు దీర్ఘచతురస్రాకారంగా విచ్ఛిత్తి చెందడాన్ని ఏమంటారు? దీర్ఘచతురస్రాకారంగా విచ్ఛిత్తి చెందడాన్ని బ్లాకులుగా విడిపోవడం అంటారు. శిలలు నీటితో లేదా ఆక్సిజన్ లేదా కార్బన్ డైఆక్సైడ్ కలిసి విఘటనం చెందడాన్ని ఎలా పేర్కొంటారు? రసాయన శిలా శైథిల్యం అని పేర్కొంటారు. కొన్ని ఖనిజాలు రసాయన సంఘటనలలో మార్పు చెంది శిలల నుండి విచ్ఛిన్నం చెందడాన్ని రసాయన శిలా శైథిల్యం అంటారు.
రసాయనిక శిలా శైథిల్యం ఎన్ని విధాలుగా జరుగుతుంది? 5. ద్రావణీకరణం, జల సంకలన చర్య లేదా ఆర్ద్రీకరణం, జల విశ్లేషణ, ఆక్సీకరణం, కార్బనేటీకరణం. ద్రావణీకరణం అనగా ఖనిజాలు నీటిలో కరిగి ద్రావణ రూపంలో మాతృశిల నుండి విడిపోవడాన్ని ద్రావణీకరణం అంటారు. శిలలు నీటిని పీల్చుకున్నప్పుడు వాటి పరిమాణం పెరిగి ఆ శిలలో కొన్ని ఖనిజాలు మార్పు చెంది ఆ శిలలు బలహీనపడడాన్ని ఏమంటారు? జల సంకలన చర్య లేదా ఆర్ద్రీకరణం అంటారు. జల విశ్లేషణ అనగా ఒక శిల నీటిని పీల్చుకున్నప్పుడు ఆ శిలలో సిలికేట్ ఖనిజాలు హైడ్రోజన్ పరమాణువుల మధ్య రసాయన చర్య సంభవించి విచ్ఛిన్నతకు దారితీయడమే జల విశ్లేషణ అని పేర్కోవచ్చు. జల విశ్లేషణకు ఉదాహరణ ఏంటి? పొటాషియం ఫెల్డ్స్పార్ జల విశ్లేషణ చెంది అకయోలిన్గా మారడం చెప్పవచ్చు. శిలలు ఆక్సిజన్ నీటిలో సంపర్కం చెందినప్పుడు రసాయన చర్య జరిగి లోహాలు ఆక్సైడ్లుగా మారినందువల్ల ఆ శిలలు బలహీనపడతాయి. దీనికి గల పేరు ఆక్సీకరణం. ఆక్సీకరణానికి ఉదాహరణ ఇనుము ఆక్సీకరణ మూలంగా హైడ్రాక్సైడ్లుగా మార్పు చెందడం. కార్బనేటీకరణం అనగా వాతావరణంలో కార్బన్ డయాక్సైడ్ వర్షపు నీటిలో కరిగి బలహీనమైన ఆమ్లం తయారవుతుంది. ఇలా తయారైన ఆమ్లాన్నే కార్బనేటీకరణం అంటారు. కార్బనేటీకరణం ఎలా ఏర్పడుతుంది? ద్రావణంతో కార్బోనేట్ లేదా బైకార్బోనేట్ ఆయాన్లు చర్య జరపడం వల్ల ఏర్పడుతుంది. కార్బనేటీకరణానికి ఉదాహరణ ఏంటి? కార్బోనిక్ ఆమ్లంతో పొటాషియం హైడ్రాక్సైడ్ చర్య జరిపి పొటాషియం కార్బోనేట్గా మార్పు చెందడం. జీవ సంబంధ శిలా శైథిల్యం ఏ విధంగా జరుగుతుంది? వృక్షాల వేర్లు రసాయనాలను ఉత్పత్తి చేస్తాయి. ఇవి శిలలను శైథిల్యానికి గురి చేస్తాయి. ఉదాహరణ, జంతువులు చేసే బొరియలు వల్ల కొన్ని శిలలు శిథిలమవుతాయి. ఒక ప్రాంత జీవము లేదా జీవ వైవిధ్యము దేని మీద ఆధారపడుతుంది? అటవీ సంపద మీద. ఎత్తైన ప్రదేశంలో ఏటవాలు ప్రాంతాలను ప్రభావితం చేసే నిమ్నీకరణ ప్రక్రియ పదార్థ రాశినాశనం. పదార్థ రాశినాశనం అనగా భూ ఉపరితలంపై వదులుగా కప్పి ఉంచే మట్టి అణువుల మిశ్రమం రవాణా మాధ్యమాల సహాయం పొందకుండా గురుత్వాకర్షణ ప్రభావంతో కదలడాన్నే పదార్థ రాశినాశనం అంటారు. పదార్థ రాశినాశనం ఎప్పుడు సంభవిస్తుంది? శిలాశైథిల్యం తరువాత క్రమక్షయం రవాణాకు ముందు సంభవిస్తుంది.
పదార్థ రాశినాశనం తీవ్రంగా ఉండడానికి కారణం వాలు. వాలు ఎన్ని రకాలుగా పయనిస్తుంది? 5. Soil creep, flow, mud flow, landslide, rockfall. ఘనీభవించిన నేల కరిగినప్పుడు ప్రవాహ స్థితికి మారి సబ్ సాయిల్ మీద నుంచే ప్రవహిస్తుంది. దీనిని మృత్తిక సర్పణం అంటారు. సాయిల్ క్రీప్ని ఎలా గుర్తించవచ్చు? చుట్టూ కంచి వేయడం వల్ల గుర్తించవచ్చు. సాయిల్ క్రీప్ అనేది రెగోలిత్ ప్రవాహం. ఫ్లో సాధారణ సర్పణం కన్నా వేగంగా జరుగుతుంది. కొన్ని సందర్భాలలో ద్రవ పదార్థంగా మారి ప్రవాహంగా పయనిస్తుంది. బురద ప్రవాహానికి మరొక పేరు మడ్ ఫ్లో. మడ్ ఫ్లో అనేది భూ ప్రవాహం కన్నా వేగంగా పయనిస్తుంది. మడ్ ఫ్లో ఎక్కువ ఎక్కడ సంభవిస్తుంది? ఎడార్లలో. మడ్ ఫ్లో టండ్రా ప్రాంతంలో ఎప్పుడు సంభవిస్తుంది? వేసవి ప్రారంభంలో. వేసవి ప్రారంభం. ల్యాండ్ స్లైడ్ ఎప్పుడు సంభవిస్తుంది? పెద్ద మొత్తంలో కొండ చర్యలు విరిగినప్పుడు సంభవిస్తుంది. సాధారణంగా దొర్లిపోవడం, పడిపోవడం వల్ల ఏది సంభవిస్తుంది? Land slide. Rockfall అనగా శిలాపాతాలు. ఒక శిలాఖండం నిటారు వాలు ప్రాంతం నుండి విడిపోయి వాలు వెంబడే వేగంగా పడిపోవడాన్ని రాక్ఫాల్ అంటారు. పదార్థ రాశినాశనం ఎప్పుడు సంభవిస్తుంది? వాలు అస్థిరంగా ఉన్నప్పుడు. వాలు అస్థిరతకు కారణాలు 5 ఉన్నాయి. అఘాతాలు, వాలుతల మార్పులు, క్రింది భాగపు కోత, అసాధారణ అవపాతం, అగ్నిపర్వత ఉద్భేదనం. భూ ఉపరితల శిథిల శిలా పదార్థాలు సంగ్రహించి తొలగించడానికి గల పేరు క్రమక్షయం. ఇరోజన్ అనే పదం ఏ పదం నుండి ఉద్భవించింది? ఎరోడియా, ఇది గ్రీకు పదం. క్రమక్షయాన్ని ప్రభావితం చేసే కారకాలు అవపాతం, వర్షపాతం, సగటు ఉష్ణోగ్రత, ఉష్ణోగ్రత వ్యత్యాసాలు, పవనవేగం, తుఫానులు, పౌనపుణ్యం. వేటిని క్రమక్షయ నిక్షేపణ భూస్వరూపాలుగా పేర్కొంటారు? నదులు, పవనాలు, హిమనీనదాలు, సున్నపరాయి. ఇవి క్రమక్షయ నిక్షేపణ భూస్వరూపాలు. ఏ క్రమక్షయ కారకమైనా తన గమ్యం పూర్తి చేయడానికి 3 దశలు అనుసరిస్తుంది. అలానే నది కూడా పూర్తి చేసుకుంటుంది అని పేర్కొన్నవారు WM Davis. నదులు ఎన్ని విధాల క్రమక్షయాన్ని కలిగి ఉంటాయి? 2. యాంత్రిక రసాయనిక క్రమక్షయం, నిలువుగా కిందికి కోత వేయడం పార్శ్వ క్రమక్షయం.
ఘర్షణ, అపఘర్షణ, ద్రావణీకరణ, కర్బనీకరణ ద్వారా కలిగే క్రమక్షయం యాంత్రిక క్రమక్షయం. అపఘర్షణ ద్వారా ద్రావణీకరణం, కర్బనీకరణం ద్వారా కలిగే క్రమక్షయం రసాయనిక క్రమక్షయం. నిలువుగా కిందికి కోత వేయడం అనేది దేనికి దారితీస్తుంది? లోతైన లోయకు దారితీస్తుంది. లోయ విస్తరణకు దారితీసే క్రమక్షయం పార్శ్వ క్రమక్షయం. క్రమక్షయం ప్రక్రియలు ఎన్ని? 4. తుప్పు లేదా రాపిడి, దీనిని ఒరిపిడి అంటాం. జలోత్పీడన చర్య, సన్నిఘర్షణ, ద్రావణీకరణం లేదా తుప్పు. ఏ ప్రక్రియలో ఉపరితలం గోడలకు గల రాళ్లు వదులు మట్టి పదార్థం తొలగిపోతుంది? తుప్పు లేదా రాపిడి ఒరిపిడి ప్రక్రియలో దానికి ఉన్న రాళ్ళు వదులు మట్టి పదార్థం తొలగిపోతుంది. తుప్పు లేదా రాపిడి ప్రక్రియ అనగా నదీ క్రమక్షయ కారకాల ద్వారా ఏర్పడిన శిలా విచ్ఛేదనం. జలోత్పీడన చర్య హైడ్రాలిక్ యాక్షన్ అంటాం. ప్రక్రియలో శిలల పదార్థాలు తొలగించడంలో కీలక పాత్ర వహించేది నీరు. నీటిలో గల రాళ్ల మధ్య రాపిడి జరిగి అవి క్రమక్షయం చెందడాన్ని ఏమంటారు? సన్నిఘర్షణ, అట్రిషన్ అని పేర్కొంటారు. ఇది ఫ్రెండ్స్, ఇంతటితో ఈ నాలుగో విభాగంలో 75 బిట్స్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. రేపటి వీడియోలో కూడా మరో 75 బిట్స్తో మేము ముందుంటాను ఇదే లెసన్ నుండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.